పిల్లల యొక్క పాత నోట్ బుక్స్‌తో సూపర్ ఐడియా అండి. మనీ సేవ్ చేసే ఐడియా అనమాట. తప్పకుండా ట్రై చేసేయండి. ఆన్‌లైన్‌లో అయితే కొన్ని వందలు ఉంటాయండి. ఇంట్లోనే ఇంత కలర్‌ఫుల్‌గా అండ్ నో కాస్ట్‌తో చేసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే నేను ఒక పాత నోట్ బుక్ తీసుకున్నానండి. మిడిల్‌లో ఉన్న జంట పేపర్‌ని రిమూవ్ చేసుకుంటున్నానండి. రిమూవ్ చేసి ఈ విధంగా సెట్ చేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడైతే నేను ఒక చీపురు పుల్ల తీసుకొని చివరి నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్తున్నానండి. లాస్ట్ పేపర్ అయితే ఓపెన్ కాకుండా చివర్లో అయితే ఫెవికాల్ సహాయంతో అంటించుకోవాలండి. ఇలా హైట్‌గా ఉన్నవి, హైట్ తక్కువగా ఉన్నవి రెండు తయారు చేసుకోవాలండి డిఫరెంట్ సైజెస్‌లో. ఇప్పుడు హైట్‌గా ఉన్న వాటిని అటు ఇటు విధంగా సెట్ చేసి మిడిల్‌లో అయితే హైట్ తక్కువగా ఉన్న వాటిని ఈ విధంగా మనం డైమండ్ షేప్‌లో అయితే తయారు చేసుకోవాలండి. ఈ స్టిక్స్ అనేవి అటు ఇటు కదలకుండా ఉండడానికి ఈ విధంగా నేను ఫెవికాల్ సహాయంతో అంటించుకుంటున్నానండి. టోటల్‌గా ఆరించుకున్న తర్వాత దీనికైతే నేను బ్లాక్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. తర్వాత ఇక్కడైతే నేను కాటన్ రోల్ తీసుకున్నానండి. మన ఇంట్లో ఏదో ఒక రూపంలో ఇలాంటివి అయితే వస్తూ ఉంటాయి కదండి. దీనైతే ఒకటి తీసుకున్నాను. దీనికైతే నేను గోల్డ్ పెయింట్ అయితే అప్లై చేసుకుంటున్నాను. కాటన్ రోల్ మరియు ఈ స్టిక్స్ మనం ఆరించుకున్న తర్వాత ఇక దీన్ని మనం వాల్ హ్యాంగింగ్ చేసుకోవడమే. గోడకున్న మలకైతే ఈ విధంగా తగిలించుకున్నానండి. ఈ రోల్ అయితే డబుల్ సైడ్ టేప్ సహాయంతో ఈ విధంగా గోడకైతే అంటించుకున్నానండి. అంతే అండి, చాలా చక్కటి ఒక వాల్ డెకర్ ఫ్లవర్ వేజ్ లాగా ఉంటుందండి. చూడ్డానికి చాలా కలర్‌ఫుల్‌గా ఉంటుంది. చూడ్డానికి లుక్ అయితే క్లాసీగా ఉందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న పాత నోట్ బుక్స్‌తో తప్పకుండా ట్రై చేసేయండి. ఈ ఐడియా మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ చేసేయండి. Please like, subscribe and share చేసేయండి.